నమస్తే దోస్తులు, గల్ఫ్కు ఇప్పుడు చాలా మంది బయట వీసాల మీద ఎక్కువ వస్తుండ్రు, అవిటి మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతుండ్రు. ఇప్పుడు ఎక్కువ వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు కొత్తగా. గట్లాంటి వాళ్ళకే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయుల్లి, ఎందుకంటే మీ లక్షలు మిగులుతాయి. ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే. ముచ్చట ఏంటంటే, బయట వీసాల మీద వస్తే లక్షలు లక్షలు పెట్టుకొని వస్తున్నాము, ఇక్కడికి వచ్చినాక పని దొరుకుతుందా, మరి అంత జీతం ఉంటుందా అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి. అంటే ఎక్కువ అంటే అక్కడ పని దొరికితేనే కదా లక్షలు లక్షలు పెట్టుకొని వస్తారని అట్లా కూడా ఆలోచిస్తారు. అందుకే మావోడు పక్కోడు నీ అవ్వ 4 లక్షలు 5 లక్షలు పెట్టుకొని పోయిండు, ఇప్పుడు ఆ నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తుండు, నేను కూడా బయట వీసా మీద పోతా అని అనుకొని చాలామంది వస్తుండ్రు. ఇక్కడికి వచ్చినాకలా నేను చెప్తాను, నాకు రోజుకు 4-5 మెసేజ్లు వస్తాయి, 2-3 ఫోన్లు వస్తాయి. అన్న బయట వీసా, నేను బయట వీసా మీద వచ్చిన, ఏదైనా పని ఉంటే చెప్పన్నా, నాకు పని దొరుకుతలేదు, బాగా వస్తున్నది అనుకుంటా. చాలామంది కొంచెం అయితే బాధపడుకుంటా చెప్తారు, పని కూడా వచ్చిన అన్న, నా ఎంత కట్టేస్తుండ్రు తెలుసా, 4,50,000 5 లక్షలు పెట్టేస్తుండ్రు. నేను అడిగినా, అరే అబ్బా 5 లక్షలు పెట్టేస్తున్నావు అన్న ఈ బయట వీసా మీద, ఇక్కడికి వచ్చి పని చేసుడే, అవే 5 లక్షలు ఇంటికాడ వాళ్ళకన్నా అడ్డికిస్తే ఎన్ని అవుతున్నాయి తెలుసా? దగ్గర దగ్గర 2 లక్షలు వస్తాయి. నువ్వు గీడికేంటికి వస్తున్నావు, 2 లక్షలు అంటే 1,50,000 అన్న వస్తాయి, గీడికేంటికి వస్తున్నావే అని చెప్తే, ఏ ఇక్కడ మావోడు వచ్చిండు, ఆ నెలకు 60-70 లక్ష రూపాయలు 1,50,000 కూడా సంపాదిస్తుండు, అందుకే నేను వచ్చిన, ఇక్కడికి వచ్చి పని దొరుకుతలేదు, చాలా ఇబ్బంది అవుతుందన్న, అన్నం తినదానికి కూడా పైసలు ఉంటలేవు అని ఇట్లా బాధపడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే ఈ వీడియో నేను చేస్తున్నా, ఎందుకంటే నేను అట్లాంటి ప్రాబ్లమ్స్ వింటున్నా, మీరు కూడా వచ్చినాక అట్లా లాస్ కావద్దని చెప్తున్నా. 100 మందిలా బయట పని మీద బయట వీసా మీద వచ్చిన 100 మందిలా ఎంతమందికి లాభం జరుగుతుందో తెలుసా? అందులో 10-15 మందికే ఆ లక్షలు అంటే అంత కట్టి వచ్చిండ్రు కదా, వాళ్ళకి ఆ ఫలితం దక్కుతుంది, వాళ్ళకి అట్లాంటి జీతాలు ఉంటాయి. మీకు ఏదైనా పని వచ్చి మంచిగా పని వచ్చి ఈడ మంచి కపిల్ దొరికి మంచి సైడ్ దొరికింది అనుకో మీకు ఉంటుంది. కానీ మిగతా ఎంతమంది 100ల 15 మందికే పనులు దొరుకుతాయి. మిగతా మొత్తం ఇగో ఒకరోజు పోతే 2 రోజులు రూమ్లో అంటారు, 3 రోజులు పని చేస్తే వారం రోజులు అంటారు, సగం పైసలు ఒడిసిపోతాయి, మళ్ళా పనికి పోతారు. అందుకే ఏండ్ల కొద్దీ ఈయనే ఉంటుండ్రు, ఒక్కొక్క నెల దొరుకుతుంది, ఒక్కొక్క నెల దొరకదు. అందుకే మీరు ఇట్లా ఇన్నిగా పైసలు కట్టుకొని మాత్రము రాకుండి బై, ఇంటికానే ఆ 4-5 లక్షల బట్టి మస్తు బిజినెస్ పెట్టుకోవచ్చు, రోజు 2,000 సంపాదించుకోవచ్చు. నేనైతే నీ అవ్వ నాకు ఆ 4-5 లక్షలు ఉంటాయి ఇంటికానే ఉంటా, అబద్ధం కాదు. ఎందుకంటే మీరు అంతగా బాకీలు చేసుకొని ఫ్యామిలీని నిడిసబెట్టుకొని పిల్లగాళ్ళని నిడిసబెట్టుకొని తల్లిదండ్రులు నిడిసబెట్టుకొని పెరిగిన ఊరుని దేశాన్ని అన్ని ఇడిసబెట్టుకొని అందరికీ దూరంగా ఇక్కడ వచ్చి బతుకుతుండ్రు. మీరు అన్ని లక్షలు కట్టుకొని వచ్చినప్పుడు మీకు నెలకు ఒక 50-70 వేలు, లక్ష రూపాయలన్న ఉండాల. 4-5 లక్షలు అంటే ఏమన్నా మామూలు మాట అనుకుంటుర్లా? నేను 40,000 కట్టుకొని వచ్చి ఇంత జీతం ఉంటేనే, 30-40 వేలు జీతం ఉంటేనే పెద్ద తలకాయ నొప్పి అవుతున్నది. మీరు 5 లక్షలు, 6 లక్షలు పెట్టుకొని వస్తే మీకెంత జీతం ఉండాలా చెప్పుల్లి. అందుకే మీరు బయట వీసా మీద రావాలంటే ఒక్కటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. ఉత్తుత్తగా వచ్చి ఈడికి వచ్చి ప్రాబ్లంలో మాత్రం పడకుండ్లి. చాలా మంది అవస్థలు పడుతుండ్రు. నాకైతే నేను అలా మెసేజ్లు కూడా పెట్టచ్చు, కానీ మనం అలా పెట్టినామనుకో, అలా చూపెట్టినామనుకో, మళ్ళీ ప్రాబ్లం. వాళ్ళ అన్న మాదేంటికి పెట్టినవే, నీకు ఏదో మా ప్రాబ్లం చెప్తే నువ్వు మళ్ళీ బయట పెట్టినావు అని అంటారని నేను అవి చూపెడతలేను. నా మొబైల్లో చాలా మంది నా రికార్డింగ్లు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అలా కష్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలా కష్టాలు నేను మీకు ఇట్లా మంచి ధర చెప్తున్నా. అన్న, మీరు బయట వీసా మీద రావాలనుకుంటే ఒక్కటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. ఇప్పుడు నేను సౌదీలో ఉన్నా, సౌదీలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? బయట పని, బయట వీసాల మీద చేసేటోళ్ళు చాలా మందికి పనులు దొరకక ఇబ్బంది పడుతుండ్రు, అన్నంకు పైసలు ఉంటలే వాళ్ళకు. అందుకే మీరు ఇక్కడ రావాలనుకుంటే, ఏ గల్ఫ్ కంట్రీ అన్నా బయట వీసాల మీద రావాలనుకుంటే మీకు పని వచ్చి, మంచి పని వచ్చి, మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉండి, అరే నేను ఈ పని పెడతా, లేకపోతే నీకు పైసలు రిటర్న్ ఇస్తా అని అంటేనే మీరు రండ్లి. లేకపోతే ఆడు పోయిండు, మా పక్కోడు పోయిండు, మా బావ పోయిండు, మా అన్న పోయిండు, ఆడు పోయిండు, నేను పోతా, ఇన్ని లక్షలు పెట్టుకొని ఇంటికాడ వద్ద ఒక ఎకరం భూమి అమ్మేత్తా అని ఇక్కడికి వచ్చిండ్రనుకో, లక్షలు సంపాదిస్తా అని వచ్చిండ్రనుకో, ఆశలన్నీ వేస్ట్. ఓకేనా? నువ్వు అదే పైసలు బట్టి ఇంటికాడ ఫ్యామిలీతో ఉండొచ్చు, పిల్లలతోని, అమ్మ నాన్నతోని, అందరితోని, చుట్టాలతోని, బంధువులతోని, అందరితోని వండుకుంటా ఎంజాయ్ చేసుకుంటా నీవు కష్టపడచ్చు మంచిగా. అవే 4 లక్షలు బాకీ లేనోడైతే అడ్డికిచ్చుకొని మస్తు బతకచ్చు. ఓకేనా? నేను ఈ వీడియో మీ గురించే చెప్తున్నా. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయుల్లి. ఓకేనా? ఈ వీడియో మాత్రము ప్రతి ఒక్కళ్ళకి, గల్ఫ్కి వచ్చే వాళ్ళకి షేర్ చేయుల్లి, వాళ్ళకి పనికొత్తది. ప్రతి ఒక్కళ్ళు ఒక 10-20 మందిలో ఒక్కళ్ళు అనుకుంటారు నేను గల్ఫ్కి పోతానని. గల్ఫ్ అంటే ఇక్కడికి వచ్చినాకలా పనులు దొరుకుతాయా దొరకాయా, అది కిస్మత్ కావాలా. అందరికి ఒక తీరంగా ఉండదు. అందరు వేలు సంపాదిస్తుండ్రు, నేను కూడా లక్షలు సంపాదిస్తాను అనుకోవద్దు. కొంచెం ఆలోచించుల్లి. దేశం రావాలంటే ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుల్లి. ఓకే, నచ్చితే లైక్ చేసి ఫాలో చేయాలి. జై హింద్, జై భారత్.